Welcome to ANTV AP news.
VKota మండల ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి మరియు సూచన. ఇప్పుడు దసరా హాలిడేస్ ఇవి ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఉన్నాయి. అందరూ పిల్లలు స్కూల్ నుంచి కానీ హాస్టల్ నుంచి కానీ ఇంటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మనకి VKOTA మండలంలో వర్షాలు రావడం వల్ల చెరువులు, గుంటలు పూర్తిగా నీటితో నిండడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా మనకి హంద్రీనీవా కాలువలో కూడా నీళ్లు కంటిన్యూ పోతున్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, ఈతకు వెళ్ళకోకుండా వాళ్ళని ఒక తల్లిదండ్రులు అనే వాళ్ళు కనిపెట్టుకొని ఉండాలి. ఈ మధ్యలో చెరువులో కూడా పెద్ద పెద్ద గుంటలు నిండి ఉన్నాయి. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు హాలిడేస్లో వచ్చినప్పుడు సరదాగా తెలియకోకుండా, పెద్దవాళ్ళకి తెలియకోకుండా బయటికి వెళ్తుంటారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్త చూసుకొని ప్రశాంతంగా హాలిడేస్ కంప్లీట్ అయిపోయి మళ్ళీ వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలని పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా హంద్రీనీవా కాలువలో నీళ్లు వెళ్తున్నాయి. అవి దగ్గర దగ్గర 5 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు ఉన్నాయి. కాబట్టి చూసే వాళ్ళకి అవి చిన్నగా అన్నట్లు కనిపిస్తుంటాయి. తల్లిదండ్రులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
Welcome to ANTV AP. Chittoor జిల్లా VKOTA మండలం వికోటలో Ashwath Narayana ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.